Politics అంటేనే పవర్. పార్టీకైనా లీడర్కైనా పదవి ఉంటేనే గుర్తింపు, లేకపోతే ఉలికిపాటు తప్పదు. విశాఖలో ఓ మాజీ ఎంపీ పరిస్థితి కూడా అలాగే ఉందట. మొన్నటి వరకు రాజ్యసభ సభ్యుడిగా ఉన్న ఆయన పదవి పోయేసరికి ఇప్పుడు ఉనికి కోసం తెగ ఆరాట పడుతున్నారట. ఏదో యాక్టివిటీతో పబ్లిక్లో ఉండే ప్రయత్నం చేస్తున్నారట. పరిస్థితులు కలిసి వస్తే వచ్చేసారైనా విశాఖ ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారట. ఇంతకీ ఎవరా నేత, ఆయన వ్యూహమేంటి?
మాజీ ఎంపీ జీవీఎల్ హడావుడి ఎందుకు తగ్గినట్లు? ఉన్నట్లుండి సంక్రాంతి సంబరాలతో మళ్లీ ఉనికిపాట్లు. అవకాశవాద రాజకీయ నేతను కాదని చెప్పుకునే ప్రయత్నమా? జీవీఎల్ నరసింహారావు ఐదేళ్ల క్రితం వరకు ఆయనెవరో తెలియదు. ఉత్తరప్రదేశ్ నుంచి రాజ్యసభకు నామినేట్ అయి విశాఖలో తిష్టవేసి రాజకీయాలు చేస్తూ ఒక్కసారిగా లైమ్ లైట్లోకొచ్చేశారు. ప్రెస్ మీట్లు పెట్టి స్టేట్మెంట్లిస్తూ తెగ హడావుడి చేసేవారు. ఇప్పుడు ఆయన రాజ్యసభ పదవీకాలం ముగిసింది. మాజీ ఎంపీ అయిపోయారు జీవీఎల్. దాంతో ఒక్కసారిగా ఆయన సైలెంట్ అయిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పత్తా లేకుండా పోయారు జీవీఎల్. బీజేపీ కార్యక్రమాల్లో గాని ఇటు కూటమి యాక్టివిటీలో గాని కనిపించడం లేదు. చివరకు ప్రధాని మోదీ విశాఖ పర్యటనకు వచ్చినా ఆయనకు పెద్దగా ప్రాధాన్యత లేకుండా పోయింది. వైసీపీ హయాంలో మోదీ విశాఖకు వస్తే జీవీఎల్ తెగ హడావుడి చేసేవారు. ప్రధాని ప్రసంగాన్ని కూడా ఆయనే తెలుగులోకి అనువాదం చేశారు. ఇటీవల మోదీ విశాఖ టూర్కు వస్తే జీవీఎల్ కానరాకపోగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రధాని స్పీచ్ను తెలుగులోకి అనువదించారు. పండుగ సందర్భంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించి విశాఖ ప్రజలను జీవీఎల్ ఆహ్వానించారు. ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లో సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా కార్యక్రమాలు ఏర్పాటు చేసి మళ్లీ తెర మీదకొచ్చే ప్రయత్నం స్టార్ట్ చేశారు. రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఎన్నికలకు ముందు జీవీఎల్ ఇదే వేదికగా సంక్రాంతి సంబరాలతో హడావుడి చేశారు. ప్రభుత్వ రంగ సంస్థల నుంచి చందాలు తెచ్చి పండుగ పేరుతో ఆర్భాటం చేశారన్న టాక్ కూడా ఉంది. ఎన్నికల ముందు కనుమరుగైన జీవీఎల్ మళ్లీ సంక్రాంతి సంబరాలతో ప్రత్యక్షం కావడం హాట్ టాపిక్ గా మారింది. దాదాపు ఏడాది తరువాత విశాఖలో సంక్రాంతి సెలబ్రేషన్స్ తో ఆయన రీఎంట్రీ ఇవ్వడం వెనుక కారణమేంటన్న దానిపై ఆరా తీస్తున్నాయి రాజకీయ వర్గాలు. ఎలాంటి రాజకీయ ప్రయోజనం లేకుండా సంబరాలు ఎందుకు నిర్వహిస్తారన్న చర్చ జరుగుతోంది. అయితే ఇందుకు బలమైన కారణమే ఉందట. ఎన్నికలకు ముందు ప్రజల్ని ఆకర్షించేందుకు వేడుకలు చేసి ఇప్పుడు చేయకపోతే రాజకీయ అవకాశవాది అనే ముద్రపడే ప్రమాదముందని భావించి ఈసారి కూడా వేడుకలు చేసి ఉంటారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఉనికి చాటుకోవడం కోసం ఇలాంటి ట్రిక్స్ చేయడం షరా మామూలేనని బీజేపీ వర్గాలు కూడా లైట్ తీసుకుంటున్నాయట.
యూపీ కోటాలో రాజ్యసభకు నామినేట్ అయిన జీవీఎల్ నరసింహారావు ఆ తరువాత విశాఖలో నివాసం ఏర్పాటు చేసుకుని ఆఫీస్ పెట్టి యాక్టివిటీ నడిపించారు. గత ఎన్నికల్లో బీజేపీ తరపున విశాఖ ఎంపీగా పోటీ చేయాలని ఉవ్విళ్లూరారట. టీడీపీ జనసేన జతకట్టిన విశాఖ ఎంపీ టికెట్ తనకే వస్తుందంటూ గ్రౌండ్ వర్క్ కూడా చేశారు. కుల సంఘాల నేతలతో సమావేశాలు పెట్టి బీసీ కోటా కోసం వారిని ఢిల్లీకి తీసుకెళ్లడంతో పాటు రైల్వే సంబంధిత ఇష్యూస్పై అధికారులతో సంప్రదింపులు, కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రచారం, కేంద్రం నుంచి నిధులు తెస్తానంటూ హడావుడి చేశారు. కూటమిలో టీడీపీ నుంచి విశాఖ ఎంపీ అభ్యర్థిగా భరత్ పేరు ఖరారైనా సరే టికెట్ తనకే వస్తుందంటూ విశాఖలో స్వాగత ర్యాలీలు కూడా చేయించుకున్నారు. కానీ చివరకు జీవీఎల్కు ఆశాభంగం తప్పలేదు. ఎప్పుడైతే టికెట్ దక్కలేదో విశాఖలో పత్తా లేకుండా పోయారు. పార్టీ మీటింగుల్లో కూడా కనిపించడం మానేశారు జీవీఎల్. సంక్రాంతి సంబరాల పేరుతో జీవీఎల్ నరసింహారావు మళ్లీ తెర మీదకు రావడమైతే ఆసక్తికర చర్చకు దారితీసింది. అవకాశవాద రాజకీయ నాయకుడు అనే ముద్రను తొలగించుకోవడానికే ఈ వేడుకలు చేశారా, సరికొత్తగా మరో పొలిటికల్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేయబోతున్నారా అన్నది ఆసక్తి రేపుతోంది. జీవీఎల్ రాజకీయ అడుగులు ఎటువైపు పడబోతున్నాయో వేచి చూడాలి మరి.